హాయ్ అండి, అందరికీ నమస్తే. విషపూరిత రసాయన వ్యవసాయం అనేది పర్యావరణంపై అలాగే మనిషిపై, మనిషి యొక్క ఆరోగ్యంపై ఎటువంటి ప్రభావం ఉంటుందో చెప్పుకున్నాం. దాని బదులు అంటే దానికి ప్రత్యామ్నాయం ఏంటి, విషపూరిత రసాయన వ్యవసాయం చేయకుండా ఏం చేస్తే మనకి అంటే ఈ చెడు ప్రభావాలు అనేవి లేకుండా ఉంటాయి అనేది క్లుప్తంగా చెప్తానండి. ఒకటి, మనం ఎంచుకోవాల్సింది గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం. సహజ వనరులు, సహజ ఎరువులు వాడుకుని మనం గో ఆధారిత ప్రకృతి వ్యవసాయం చేసుకోవాలి. గోవు అవైలబిలిటీ లేకపోతే సహజ ఎరువులు, వేపాకుల కషాయం ఎగ్జాంపుల్గా. నెక్స్ట్ అలాగే డిఫరెంట్ డిఫరెంట్ ఆకులు ఉంటాయి, సీతాఫలం, అశ్వగంధ, మెడిసినల్ ప్లాంట్స్. మన ఇండియాలో నెంబర్ ఆఫ్ మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయి. వేపాకులు, వేప గింజలు, ఇట్లా డిఫరెంట్గా ద దశపర్ణి కషాయం, ఇలా చాలా రకాలుగా నేచర్ మనకిచ్చిన ఆకులతో ఎన్నో రకాల కషాయాలు చేసుకుని కూడా వాడుకోవచ్చు. రసాయనాలు మానేసి సహజ ఎరువులు వాడుకుని మనం పెస్టిసైడ్, విషపూరిత రసాయనం యొక్క ఎఫెక్ట్ని తగ్గించుకోవచ్చు. తర్వాత పంట వేస్తే వరే వరే వరే, లేదు అంటే మినుము, లేదంటే పెసలు, ఇవేనా? కాదు. నువ్వు మీరు ఒక్క అన్నమే తింటున్నారా? ఎన్ని వెరైటీలు చేసుకుంటున్నారు? అన్నం తింటున్నారు, మళ్ళీ నూడిల్స్, మళ్ళీ మ్యాగీలు, ఇది కాకుండా మళ్ళీ పకోడీ అని, బజ్జీ అని, నెక్స్ట్ ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ స్నాక్స్ తింటారు, కారపూస, బూర్లు, గారెలు, ఇలా ఎన్ని వెరైటీస్ తింటున్నారు. మరి భూమాతకి కూడా పోషకాల లోపం వస్తుంది కదండి. అందున మనం విషరసాయనం అనేది మధ్యలో విషరసాయనాలను యాడ్ చేసాం భూమాతకి. సో మరి భూమాతకి కూడా పోషకాల లోపం వస్తుంది కదా. ఒక అమ్మ బిడ్డకి జన్మనిస్తే ఆ బిడ్డ మొత్తం కూడా తనలో ఉన్న బలము, పోషకాలు, న్యూట్రియంట్స్, మినరల్స్ మొత్తం అంతా లాగేస్తుంది. మళ్ళీ ఆ తల్లికి మనం ఏమందియాలి? పోషకాలు అందిస్తేనే ఆవిడ మళ్ళీ మామూలు అవుతుంది. అలాగే భూమాత కూడా మధ్యలో మనం చేసే సేంద్రీయ వ్యవసాయాన్ని ఆపేసి విషరసాయనాలను ఇచ్చాం. మళ్ళీ ఆ విషరసాయనాల ఎఫెక్ట్ పోవాలి అంటే మనం పోషకాలు అందిస్తేనే కదండి. ఆ పోషకాలు అనేది గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో మాత్రమే సాధ్యమవుతుంది. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో అయితే గోమూత్రం, గోపేడ, అలాగే దాని నుంచి వచ్చిన పంచగవ్యాలు మనం వాడటం వల్ల మనకి ఏమవుతుంది అంటే కనుక విషపూరిత రసాయన వ్యవసాయం యొక్క ప్రభావం అనేది పర్యావరణం మీద, మనిషి యొక్క ఆరోగ్యం మీద పడకుండా తప్పించవచ్చు. తర్వాత వ్యవసాయ వృక్షాలు, చెట్లను పంటలతో కలిపి సాగు చేయాలి. అప్పుడు మట్టి సారత పెంచుతుంది. ఇప్పుడు మనకి నైట్రోజన్ అవసరం అవుద్ది, నెక్స్ట్ పొటాషియం అవసరం అవుద్ది, ఇట్లా అన్నీ కూడా మనకి మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ ఇస్తారు డాక్టర్ గారు, వెనకాల ఉంటాయి చూడండి వాటి పేర్లు, vitamin A, vitamin B, vitamin C ఇట్లా చాలా ఉంటాయి. మరి అలాంటి విటమిన్స్, అలాంటి మినరల్స్, అలాంటి న్యూట్రియంట్స్ మరి భూమాతకు కూడా కావాలి కదండి. అప్పుడు మీరు ఏం చేయాలి అంటే వ్యవసాయ పంట మీరు ఏదో వరేసారు, లేదు అంటే మినుమేసారు, పెసలేసారు, వాటితో పాటుగా మునగ, అరటి, బొప్పాయి, మొక్కజొన్న, అలాగే కందులు, అవిసె, నెక్స్ట్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా మొత్తం అన్నీ కూడా పెట్టాలి. అంటే మల్టీ ప్లాంటేషన్ జరగాలి. మల్టీ ప్లాంటేషన్ అనేది జరిగినప్పుడు మనకి మట్టి అనేది సారవంతం అవుతుంది. మట్టి ఆటోమేటిక్గా సారవంతం అవుతుంది. అంటే ములక్కాయ చెట్టు నుంచి ఒకటి వస్తుంది, అవిసె చెట్టు నుంచి ఒకటి అందుతుంది, పప్పాయ నుంచి ఒకటి అందుతుంది, జామకాయ నుంచి ఒకటి అందుతుంది, మొక్కజొన్న నుంచి ఒకటి అందుతుంది. అలా భూమికి మల్టీవిటమిన్స్ అందుతాయి. ఆటోమేటిక్గా మట్టి యొక్క సారత పెరిగి మట్టిలో మైక్రోబ్స్ అనేవి ఇంక్రీజ్ అవుతాయండి. సారవంతాన్ని, మట్టి సారవంతాన్ని పెంచే మైక్రోబ్స్ అనేవి మనకి మట్టిలో ఎక్కువగా పుడతాయి. నెక్స్ట్ తర్వాత పంటల మార్పిడి అనేది కూడా చేస్తూ ఉండాలంటే ఒకసారి బియ్యం పండిస్తే ఇంకోసారి ఇంకో మిల్లెట్స్, లేదు అంటే ఇంకో ఏదైనా కంది పంట, జామ పంట, బొప్పాయి పంట, అట్లా మనం విడివిడిగా అంటే వేరే వేరే వేస్తూ ఉండాలి. కానీ ఒకే రకమైన పంట కూడా వేస్తూ ఉండకూడదండి. ఒకే పంటను తరచూ సాగు చేయకుండా వివిధ పంటల్ని మారుస్తూ సాగు చేస్తూ ఉండాలి. తర్వాత సహజ పురుగు మందులు వాడుతూ ఉండాలి. ఆల్రెడీ చెప్పాను, వేప నూనె, మిరప, చిలకరింపు వంటి ప్రకృతి సిద్ధమైన మందులు ఉపయోగించాలి. పచ్చిమిరపకాయ, అల్లము, వెల్లుల్లి, నెక్స్ట్ వీటితో కషాయాలు చేసి ఇవ్వడం. తర్వాత చెప్పాను కదా ఆల్రెడీ, వేపాకుల కషాయం, సీతాఫలం ఆకుల కషాయం, అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఆకులను ఉపయోగించి, లేదు అంటే వాటి నుంచి వచ్చిన కాయలను ఉపయోగించి, లేదంటే పుల్లటి మజ్జిగ ఉపయోగించి, ఇట్లా డిఫరెంట్గా మనం సహజమైన ఎరువులు, సహజమైన పురుగు మందులు వాడటం వల్ల కూడా విషపూరిత రసాయన వ్యవసాయం యొక్క ప్రభావం నుంచి పర్యావరణంతో పాటు మనిషి యొక్క ఆరోగ్యం కూడా కాపాడుకున్న వాళ్ళం అవుతాము. Thank you అండి. Thank you for watching.